పిల్ల రౌడీలు చూడండి ఇక్కడ అడ్డంగా ఎలా నిల్చొని ఉన్నారో. ఏంట్రా ఏంటి విషయం అని అడిగాను అనమాట.
వినాయక చవితి చేసుకుంటున్నారా?
సో అదండి గణేష్ చందా కావాలంట. అది ఎంత ఇవ్వాలని అడిగాను వాళ్ళని. అడిగినప్పుడు వాళ్ళు దీర్ఘంగా ఆలోచించుకున్నారు. వీళ్ళందరూ ఆలోచన చేసుకొని టూ హండ్రెడ్ అడిగారు అనమాట. చిన్నపిల్లలు పండగలు ఈ టైంలో బాగా చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, సో ఇంకొక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. ఇక ఆ చందా అయిన తర్వాత ఇంకాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇందాకటి వాళ్ళకంటే ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఇక్కడ కర్రను గట్టిగా కట్టారండి. ఒక లడ్డూ బాబు కూడా వస్తున్నాడు.
చందమామ వినాయక చవితి.
ఇందాక అక్కడే కదా ఇచ్చాను వినాయక చందా.
అది వేరే ఊరు, మాది వేరే ఊరు.
అది వేరే ఊరా, ఇది వేరే ఊరా? చూడండి కారు వెళ్ళనొకన్నా కర్రలు ఎలా అడ్డం పెట్టారు. వీళ్ళు పిల్లలా అండి, పెద్ద చిచ్చర పిడుగులు వీళ్ళు.
సో మొత్తానికి ఏదో చిన్నదేదో అడుగుతారేమో అనుకున్నాను, కానీ వీళ్ళ గ్యాంగ్కి తగ్గట్టుగానే బాగానే ప్లాన్ చేసుకొని నన్ను బాగానే అడిగారు. ఎంత అడిగారంటే
ఐదు వందలు.
ఎంత? ఈ లైన్ లైన్ అంతా నేను పంచుకుంటూ వెళ్ళాలిరా, కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి రా.
మూడు వందలు.
పెద్ద ముదుర్లు.
ఇంక ఒక్కటేనేమో అని స్టార్టింగ్ ఎంకరేజ్ చేశాను, ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ త్రీ హండ్రెడ్ ఇచ్చాను. ఇక్కడతో ఆగలేదు, ఇంకా ముందుకు సాగుతూనే ఉంది జర్నీ అనమాట. మరో ఊరు దాటుకుంటూ వెళ్ళగానే ఇక్కడ కూడా సేమ్ కర్రలు, సేమ్ సైజు పిల్లలు. ఇక వీడెవడో ప్లేట్ పట్టుకొని వచ్చేస్తున్నాడు చూడండి. చందా వీళ్ళైతే పద్ధతిగా అడుగుతున్నారు అనమాట. బొట్టు పెడతారంట, తర్వాత మన దగ్గర డబ్బులు వసూలు చేయడానికి పిల్లడు చక్కగా ప్లేట్ పట్టుకొని పసుపు కుంకుమ పట్టుకొని వచ్చేస్తున్నాడు అనమాట. నేను సరదాగా వీళ్ళని కాసేపు ఏడిపిద్దామని.
పోనీ అమ్మా, బొట్టు పెట్టించుకోవాలా? బొట్టు పెట్టుకుంటానులే. Thank you, bye.
డబ్బులు.
ఎందుకు
ఇదిగో మేము చందా అంటున్నాం.
వినాయక చవితి సంద? ఏది వినాయకుడు?
మొత్తానికి నన్నైతే కారు దింపారండి. దింపి డిస్కషన్ పెట్టుకున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చక్కగా వసూలు చేసుకుని బొట్టు పెట్టి మరీ మన దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ పిల్ల గ్యాంగులంతా కూడా. చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళందరినీ చూసేసరికి. ఎందుకంటే చిన్న ఏజ్లోనే ఇలాంటి పండుగలన్నీ బాగుంటాయి. ఈ సరదా మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి మనం కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయాలి. మొత్తానికి మనం చందా ఇచ్చామని కన్ఫర్మ్ చేసిన తర్వాత కానీ కారుకి గేట్ పాస్ ఇవ్వలేదు. సో ఇలాంటి పిల్లలు మీకు ఎవరైనా కనుక కనిపిస్తే తప్పకుండా ఎంకరేజ్ చేయండి. మరి అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు.